జిల్లా కలెక్టర్ హిమాంశ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలకు మెమెంటోను అందజేస్తున్నారు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరఫున కోనసీమ జిల్లా ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో అందజేశారు ఎంప్లాయీస్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలను సత్కరించవలసిందిగా కోరుకుందాం ఎంప్లాయీస్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యను కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వదిలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక లగ్యవాదాలు రాష్ట్ర రవాణా శాఖ మార్చలు మంత్రిమూలపు సురేష్ గారికి రాష్ట్ర బీసీ సంక్షేమ శ్రీనివాస వేణుగోపాల గారికి అలాగే శాసనసభిరెడ్డి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ విపతి వేణుగోపాలదేవ్ ఒక్కరి గారికి రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు బిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి అమలాపురం పార్లమెంట్ సభ్యులు చిత్తా అనురాధ గారికి అలాగే విచ్చేసిన శాసన మండలి సభ్యులు సభ్యులు ప్రజా ప్రతినిధులు అధికారులు విచ్చేసినటువంటి జిల్లా వాసులు అమలాపురం వాసులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము ఇచ్చిన సత్యము సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు కష్టాలెదురైన చిరునవ్వుతో జై